ఈ నియోజకవర్గ ప్రజలకు మీరు ఈ 10 సంవత్సరాల్లో ఇన్ఛార్జిగా ఉండి ఏ మేలు చేశారు? వీళ్ళని ఓటు అడగడానికి అర్హులా? ఈ మాటలు చెప్పడమేనా, కార్యక్రమాలు ఏమైనా చేశారా? 2 సార్లు ఓడిపోయారు, 10 సంవత్సరాలు. ఈ 10 సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఇన్ఛార్జిగా మీరున్నారు. ఈ నియోజకవర్గ ప్రజలకు మీరు ఈ 10 సంవత్సరాల్లో ఇన్ఛార్జిగా ఉండి ఏ మేలు చేశారు? రేపొద్దున ఈ మీ కార్యక్రమాలకు సంబంధించి ఎవరికైతే లబ్ధి చేశారో వాళ్ళకు సంబంధించి మీరు పూర్తి స్థాయిలో రేపు వీళ్ళని ఓటు అడగడానికి అర్హులా, లేక దీనికి సంబంధించి మీరు అసలు ఈ మాటలు చెప్పడమేనా, కార్యక్రమాలు ఏమైనా చేశారా?
అది వాళ్ళని అడగాల, మాటలు చెప్పేది వాళ్ళు కాబట్టి వాళ్ళు ఇప్పుడు గెలుస్తున్నారు, వాళ్ళ గవర్నమెంట్ ఉంది.
ఓకే ఓకే,
ఇప్పుడు నన్ను అడిగిన విధంగానే మీరు కూడా అక్కడ మాట్లాడాలి.
ఖచ్చితంగా.
ఎందుకనంటే ఇప్పుడు నేను ఎస్సీ కార్పొరేషన్ ఉంది, ఎస్సీ కార్పొరేషన్లో 50% సబ్సిడీ మీద నేను ఎంతమందికి లోన్లు ఇచ్చారో, వాళ్ళు ఎంతమందికి ఇచ్చారో ఈ 5 సంవత్సరాల్లో వాళ్ళని కూడా రెడీ చేయండి.
Okay okay ఓకే
ఏది 50% సబ్సిడీ మీద ముందర ఎస్సీలకి, మరి నేను పెద్దపీట వేసాను అని వాళ్ళ ఓట్లన్నీ కూడా దండుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి.
ఓకే okay okay.
మరి ఇవాళ వాళ్ళకి ఏమి న్యాయం చేశాడో నేను సవాల్ ఇస్తున్నా.
ఇవి మీరు ఎస్సీ కార్పొరేషన్ సంబంధించి ఇది మీ నియోజకవర్గంలో ఉన్నాం.
ద్వారా ఈ మొత్తం నా నియోజకవర్గంలో ఎంతమందికి ఇచ్చానో మొత్తం ఇవన్నీ కూడా రెడీగా ఉన్నాయి.
ఓకే ఓకేనండి. ఓకే
ఏది ఈ పేజీలన్నీ కూడా ఇవన్నీ కూడా వాళ్ళకి ఇచ్చిన కార్పొరేషన్లో రుణాలు అన్నీ కూడా.
ఓకే ఓకే
అదేవిధంగా విద్యాపరంగా ఇంకా చూపిస్తాను.
okay ఓకే.
అదేవిధంగా బీసీలకి ఏమేమి ఇచ్చామో సబ్సిడీ మీద BC corporation ద్వారా ఇవన్నీ కూడా రెడీగా ఉన్నాయి.
BC corporation. ఓకే.
అదేవిధంగా కాపు corporation, ఇలాగ ప్రతి ఒక్కటి విషయంలో కూడా అన్నీ కూడా ఎవరెవరికి ఏమి ఇచ్చామో మా ప్రభుత్వంలో కార్పొరేషన్ 50% సబ్సిడీ మీద, 90% సబ్సిడీ మీద ఎవరెవరికి ట్రాక్టర్లు ఇచ్చామా, కార్లు ఇచ్చామా, ఇంకా డ్రిప్స్ ఇచ్చామా, అనేక రకాలు ఉన్నాయి.
Kapu corporation. Okay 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 ఓకే
మొత్తం అన్నీ కూడా మిషన్లు ఉన్నాయి, కుట్టు మిషన్లతో సహా.
ఓకే
అలాంటి అన్నీ కూడా ఎవరెవరికి పూర్ ఫ్యామిలీస్ ఎవరైతే ఉన్నారో కార్పొరేషన్ ద్వారా అన్ని ఇచ్చినవి ఉన్నాయి. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు అవి కూడా రెడీగా ఉన్నాయి.
ఓకే.
అవి కూడా ఇవన్నీ ఉన్నాయి రెడీగా పేజీల వారీగా. నూజివీడు, ముసునూరు, ఆగిరిపల్లి, చాట్రాయి మండలాల్లో ఇచ్చిన రైతుల రథం అంటే ట్రాక్టర్లు సబ్సిడీ మీద.
ట్రాక్టర్లు. ఓకే
ఇవి మండలాల వారీగా. అదేవిధంగా ఆగిరిపల్లి మండలంలో ఇంటింటికి కుళాయిలు మరియు బోర్లు, మోటార్లు నిర్మాణం ఏ ఊర్లో ఎవరెవరికి ఇచ్చినాయి ఆ ఊర్లలో ఇవన్నీ మా గవర్నమెంట్ 2014 నుంచి 2014 నుంచి 19 వరకు మా ప్రభుత్వ హయాంలో ఏం చేసామో నా దగ్గర అన్నీ ఉన్నాయి ఇవన్నీ.
ఇవన్నీ మీరు చేసినవి ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు. Okay okay okay.
అదే కాకుండా ఆగిరిపల్లి మండలం స్పెషల్ గ్రాంట్ ద్వారా సీసీ రోడ్ల నిర్మాణానికి ఏ ఊర్లో ఏ మండలానికి special grant దాని ద్వారా ఏమేమి వచ్చినాయో ఆ వివరాలన్నీ ఇస్తున్నాం.
Special grant road.
అదేవిధంగా ఆగిరిపల్లి మండలం, ముసునూరు, చాట్రాయి మండలం సీసీ రోడ్లు జిల్లా పరిషత్ నుంచి వచ్చినాయి.
ఓకే
అదేవిధంగా ప్రభుత్వ సాంఘిక అతిథి గృహాలకి దానికి ఏమేమి ఇచ్చినవి ఉన్నాయి రుణాలు.
ఓకే.
ముసునూరు మండలం స్పెషల్ గ్రాంట్ ద్వారా సీసీ రోడ్ల వివరాలు ముసునూరు మండలంలో ఇచ్చినాయి.
ఓకేనండి.
ఏ మండలానికి ఆ మండలం అండి. అదేవిధంగా జిల్లా పరిషత్ చైర్మన్ గారితో ప్రారంభించబడిన పనులు కొన్ని, అంటే ఆ రోజు మనం శంకుస్థాపన చేసిన, ప్రారంభించిన, తయారు చేసిన అనుకోండి. బీటీ రోడ్లు నూజివీడు, ముసునూరు, చాట్రాయి, ఆగిరిపల్లి మండలాల్లో బీటీ రోడ్లు అంటే gravel రోడ్లు.
BT road, gravel road.
అదేవిధంగా చాట్రాయి మండలం స్పెషల్ గ్రాంట్ ద్వారా సీసీ రోడ్లు.
ఓకే
అదేవిధంగా ఆగిరిపల్లి మండలంలో గ్రావెల్ రోడ్ల వివరాలు ఏ మండలానికి ఆ మండలానికి చెప్తున్నాను నేను.
okay. అదేలేండి.
అవి అమౌంట్ అన్నీ కూడా అన్నీ ఉన్నాయి, ఎన్ని కోట్లు మేము చేసిందనే దానికి.
ఓకే.
ఆగిరిపల్లి మండలంలో సీసీ రోడ్లు ఎన్ఆర్జిఎస్ నిధుల నుంచి మాజీ గ్రాంట్ వివరాలతో ఆగిరిపల్లి మండలం పంచాయతీరాజ్లో ఈ గ్రాంట్లు ఇచ్చామండి.
ఓకే
6,04,20,000 రూపాయలు
ఓకే.
మండలంలో. అదేవిధంగా అదే గ్రాంట్ ముసునూరు మండలంలో ఏ ఊరికి ఎంత ఇచ్చిందన్నీ కూడా ఉన్నాయండి.
ఓకే ఓకే.
ఇలా చెప్పుకుంటూ పోతే మీరు ఒక మండలంలో కూడా ఈ 4.5 సంవత్సరాల్లో నేను చేసిన వర్క్లో నువ్వు 4 మండలాలు టౌన్ కలుపుకున్నా కూడా చేయలేదు.
ఈ విధంగా. ఓకే
ఇప్పుడు నేను వచ్చి జగన్మోహన్ రెడ్డి ఒక 16 కోట్లు ఎంత ఇచ్చాడు అన్నాడు.
ఓకే.
నేను చెప్తున్నాను, ఒక ముఖ్యమంత్రి వచ్చి ఇక్కడికి వచ్చి అనేక సార్లు మాట్లాడుతున్నారు వీళ్ళు. నేను ఇక్కడ ఉండే ఓన్లీ విజయవాడ నూజివీడు మున్సిపాలిటీలో ఎస్సీ